నమస్తే, welcome to InnerJourney channel. ఈ ఛానల్లో మనం ఎన్నో స్పిరిచువల్ సబ్జెక్ట్స్, టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. అలాగే pranichealing, arhaticyoga, meditation on twin hearts వీటి గురించి మాట్లాడుకుంటున్నాము. ప్రాణిక్ హీలింగ్లో మనం ప్రాక్టీస్ చేసేది జంట హృదయాలపై ధ్యానం, twin heart meditation. Twin heart meditation అంటే ఏంటి, ఎలా చేయాలి అన్నది మనం మాట్లాడుకుందాం. యాక్చువల్ మెడిటేషన్ ప్రాసెస్ ఆల్రెడీ ఛానల్లో ఉంది, ఒకసారి ఆ లింక్ని ఓపెన్ చేసి చూడండి, ప్రాక్టీస్ చేయండి. అసలు ఈ జంట హృదయాలపై ధ్యానం, twin heart meditation or meditation on twin hearts ఎందుకు చేయాలి, చేస్తే మనకేంటి? మనం యూజువల్గా మనకి ఏ ఉపయోగం లేకపోతే చేయం కదండి. మోస్ట్ ఆఫ్ the things మనకి ఎక్కడో అక్కడ ఏదో ఒక ఉపయోగం ఉంటేనే చేస్తాం. సో అసలు ఈ మెడిటేషన్ ఆన్ ట్విన్ హార్ట్స్ అంటే ఏంటి అన్నది ఫస్ట్ మాట్లాడుకుందాం. ట్విన్ హార్ట్స్, రెండు హృదయాలు. ఇక్కడ రెండు హృదయాలు ఎక్కడున్నాయి, టూ హార్ట్స్ ఎక్కడున్నాయి అంటే ఇక్కడ మనం ధ్యానం చేసేది physical heart. Physical heart is the center of love, human love, all positive emotions. మన చుట్టూ ఉండే వారి పట్ల ప్రేమ, దయ, కరుణ, షేర్ చేసుకోవాల్సిన అనే భావము, ఇట్లాంటి పాజిటివ్ ఎమోషన్స్ అన్నిటికీ సెంటర్ మన హార్ట్ చక్ర, అనాహత చక్రము. ఇది ఫస్ట్ హార్ట్. సెకండ్ హార్ట్ ఎక్కడుంది అంటే మన సహస్రార చక్రము లేదా క్రౌన్ చక్ర. ఈ క్రౌన్ చక్ర ఈ సెంటర్ ఫర్ డివైన్ లవ్. ఇది ఎప్పుడైతే తోటి వారి పట్ల ప్రేమ, కరుణకి కేంద్రం అనుకుంటున్నామో, ఇది భగవంతుడి ప్రేమకి మనలోకి తీసుకురావడానికి సెంటర్ క్రౌన్ చక్ర. ఈ రెండిటిపై చేసే మెడిటేషనే meditation on twin hearts or జంట హృదయాలపై ధ్యానం. మాస్టర్ గారు ఏమంటారంటే, మన తోటి వారిని ప్రేమించలేకపోతే భగవంతుడి నుంచి ప్రేమని, రక్షణని ఆశించడం తప్పు. అంటే ఆశించకూడదు అని కాదు, అది ఎంత వస్తుంది అనేది క్వశ్చన్ మార్క్. సో ఫస్ట్ మనము మెడిటేషన్లో చేసేది ఏంటి, మీరు ఒకవేళ ప్రాసెస్ కనుక విని ఉంటే మెడిటేషన్ వీడియో చూడండి, మాస్టర్ గారి మెడిటేషన్ వినండి. అందులో మనం చేసేది ఏంటి, ఫస్ట్ హార్ట్ చక్రాన్ని యాక్టివేట్ చేస్తాం. హార్ట్ చక్రాన్ని యాక్టివేట్ చేసినప్పుడు మనలో ఉండే ప్రేమ, శాంతి, దయ, జాలి, కరుణ, ఇట్లాంటివన్నీ, సంతోషము, ఆనందము, ఇట్లాంటివన్నీ యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ ఎలా చేస్తాము? జస్ట్ ఒకసారి హార్ట్ చక్రాన్ని టచ్ చేసి వదులుతాము. లేతే మన జీవితంలో ఏదైనా ఒక సంతోషకరమైన సంఘటన గుర్తు తెచ్చుకుంటాము, దాన్ని మన హార్ట్ చక్రాతో షేర్ చేసుకుంటాము. షేర్ చేసుకున్నప్పుడు హార్ట్ చక్ర ఎక్స్పాండ్ అవుతుంది, రెస్పాండ్ అవుతుంది. మనం ఎవరినన్నా ప్రేమగా పలకరిస్తే వాళ్ళు ప్రేమగా మనల్ని రిప్లై ఇస్తారు కదా. అదేవిధంగా మనలో ఉండే పాజిటివ్ ఎమోషన్స్, మనలో ఉండే హ్యాపీనెస్ మనం హార్ట్ చక్రాతో షేర్ చేసుకున్నప్పుడు అది కూడా రెస్పాండ్ అవుతుంది. ఎప్పుడైతే హార్ట్ చక్ర రెస్పాండ్ అవుతుందో మన తోటి వాళ్ళ పట్ల, అంటే అది జస్ట్ మన ఫ్యామిలీ మెంబర్సే అవ్వక్కర్లేదు, మన చుట్టూ ఉండే ప్రతి మనిషి, ప్రతి ప్రాణి పట్ల మనలో ఒక పాజిటివ్ ఎమోషన్ స్టార్ట్ అవుతుంది. ఆ పాజిటివిటీ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మనం క్రౌన్ చక్రాన్ని యాక్టివేట్ చేస్తాం. ఇంకొక ఆనందకరమైన సంఘటన గుర్తు తెచ్చుకుని దాన్ని క్రౌన్ చక్రాతో, సహస్రార చక్రంతో మనం షేర్ చేసుకుంటాము. హార్ట్ చక్ర యాక్టివేట్ అయితే మనలో ఉండే డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ అవి చాలా మటుకు తగ్గి మనలో పాజిటివ్ ఎమోషన్స్ పెరుగుతాయి. కష్టాలు ఎవరికి ఉండవు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఏదో ఒక ఫేజ్లో ఏదో ఒక చిన్న పొన్న కష్టాలు, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే హార్ట్ చక్ర యాక్టివేట్ చేస్తామో మనలో పాజిటివ్ ఎమోషన్స్ పెరిగి ఆ నెగిటివ్వి కంట్రోల్లోకి వస్తాయి. క్రౌన్ చక్ర యాక్టివేట్ అయినప్పుడు మనలో ఇంట్యూషన్ పెరుగుతుంది. ఇంట్యూషన్ ఆర్ ఫస్ట్ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. క్రౌన్ చక్ర డివైన్ ఎనర్జీకి కేంద్రం, అందులోంచి డివైన్ ఎనర్జీ వస్తుంది. సో క్రౌన్ చక్ర కంట్రోల్ చేసేది మన బ్రెయిన్ని, మెదడుని. మెదడు యాక్టివ్ అవుతుంది. హార్ట్ చక్ర కంట్రోల్ చేసేది ఫిజికల్ హార్ట్ని, ఫిజికల్ హార్ట్ హెల్తీగా అవుతుంది. క్రౌన్ యాక్టివేట్ అయినప్పుడు బ్రెయిన్లో ప్రతి సెల్ యాక్టివ్ అవుతుంది. సో మన health ఫిజికల్ హెల్త్గా చూసుకుంటే హార్ట్, గుండె, మెదడు రెండు హెల్తీగా అయితే ఆటోమేటిక్గా శరీరం అంతా హెల్తీగా ఉంటుంది. అదే ఎమోషనల్ లెవెల్లో చూసుకుంటే మనలో పాజిటివ్ ఎమోషన్స్ పెరుగుతాయి. వాటిని గుర్తుంచుకుని ఉపయోగించుకునే ఇంటెలిజెన్స్ పెరుగుతుంది మన బ్రెయిన్ యాక్టివేట్ అయినప్పుడు, క్రౌన్ చక్ర యాక్టివేట్ అయినప్పుడు. ఓకే, ఇది ఎమోషనల్ లెవెల్లో. మనం మెడిటేషన్లో ఏం చేస్తాము? ఫస్ట్ హార్ట్ని యాక్టివేట్ చేస్తాము, తర్వాత క్రౌన్ని యాక్టివేట్ చేస్తాము. హార్ట్ నుంచి ఎదురుగా ఒక చిన్న భూమండలాన్ని ఉపయోగించుకుని అర్త్ని బ్లెస్ చేస్తాము. తర్వాత క్రౌన్ నుంచి చేతుల ద్వారా అర్త్ని బ్లెస్ చేస్తాము.
కదా. ఆ రెండిటి తర్వాత హార్ట్ క్రౌను రెండిటితో ఒకటేసారి చేతులతో మన ఎదురుగా ఉన్న భూమండలాన్ని గోల్డెన్ prana తో బ్లెస్ చేస్తాము. సమస్త భూమండలము, భూమి మీద ఉండే ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాణిని ఆశీర్వదిస్తాము. ఆరోగ్యంతో, ఆనందంతో, ఆధ్యాత్మికతతో, సమృద్ధి ఐశ్వర్యాలతో, ఇలా అన్నీ అన్ని మంచి వాటితో సమస్త ప్రాణికోటిని ఆశీర్వదిస్తాము. ఎప్పుడైతే మనం హార్ట్ క్రౌన్ రెండు యాక్టివేట్ చేసి ఒకటేసారి బ్లెస్ చేస్తూ ఉంటామో మన క్రౌన్ చక్ర పూర్తిగా విచ్చుకుంటుంది. సహస్రార చక్రము అని అంటాం కదా. సహస్రార చక్రము అంటే వెయ్యి దళాలు ఉన్న పద్మము అని అర్థం. యాక్చువల్లీ ఇక్కడ థౌజండ్ ఉండవు, nine hundred and seventy two petals ఉంటాయి క్రౌన్ చక్రాకి. నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ చుట్టూ ఉంటాయి, మధ్యలో ట్వెల్వ్ పెటల్స్ ఒక మొగ్గలాగా ఉంటుంది. ఎప్పుడైతే హార్ట్ క్రౌన్ రెండు యాక్టివేట్ అవుతాయో ఈ మధ్యలో ఉన్న మొగ్గ కూడా విచ్చుకుంటుంది. విచ్చుకున్నప్పుడు అది మనకు ఒక గోల్డెన్ ఫ్లేమ్ లాగా కనిపిస్తుంది, ఒక బంగారు రంగు మంటలాగా కనిపించవచ్చు, కిరీటంలాగా కనిపించవచ్చు, పెద్దగా ఒక తిరుగుతున్న ఒక వీల్ లాగా అనిపించవచ్చు. సో క్రౌన్ హార్ట్ రెండు యాక్టివేట్ అయినప్పుడు మనలో ఇంట్యూటివ్ ఫ్యాకల్టీ డెవలప్ అవుతుంది. ఇంట్యూటివ్ ఫ్యాకల్టీ అంటే ఏంటి? జ్ఞానం వేరు, ఇంట్యూషన్ వేరు, తెలివి వేరు, ఇంట్యూషన్ వేరు. ఈ రెండింటిని యాక్టివేట్ చేస్తాము. ఫస్ట్ మనం మెడిటేషన్లో హార్ట్ క్రౌన్ రెండింటిని యాక్టివేట్ చేస్తాము. రెండు ఒక్కొక్క దాంతో అర్థం బ్లెస్ చేస్తాము, రెండింటిని కలిపి అర్థం బ్లెస్ చేస్తాము. ఇంతవరకు ప్రాసెస్ అర్థమైంది కదా. దీని తర్వాత మనం ఏం చేస్తాము, తల పైన ఒక అడుగు పైన ఒక చిన్న డైమండ్ లేదా ఒక కాంతి, ఒక చిన్న బల్బ్ లాంటిది లేకపోతే లైట్ లాంటిది, brilliant light, point of light visualize చేసుకుంటాం. కళ్ళు మూసుకుని దాని మీద ధ్యాస ఉంచుతూ ఓంకారాన్ని మనసులోనే చాంట్ చేస్తాం. ఓంకారాన్ని బయటికి చెప్పము, మనసులోనే చాంట్ చేస్తూ ఉంటాము. మనం ధ్యానం చేయాల్సింది దేని మీద? రెండు ఓంకారాల మధ్య ఉండే నిశ్శబ్దం మీద, ఈ పాయింట్ ఆఫ్ లైట్ మీద. సో ఆ సైలెన్స్, ఆ గ్యాప్, రెండు ఓం, ఆమెన్, ఆమీన్ ఏదైనా ఒకటే, ఆ రెండు ఓంకారాల మధ్యలో ఉండే సైలెన్స్ ఈ పాయింట్ ఆఫ్ లైట్ మీద మెడిటేట్ చేస్తాం. ఇలా కొంత సాగుతుంది, ఒక seven times eleven times Om chanting జరుగుతుంది. ఓం చాంటింగ్ జరిగాక let go ఉంటుంది. Let go అంటే ఏంటి? అన్నీ వదిలేసి నిశ్చలతలో, ఆ నిశ్శబ్దంలో ఒకటి రెండు నిమిషాలు ఉంటాము. అది యాక్చువల్ మెడిటేషన్ టైం.
యాక్చువల్ మెడిటేషన్ మనకి ఎలా అనిపిస్తుంది? ఓమే మనకి గొప్ప అని అనుకుంటాం, ఓంకారం చాంట్ చేయడమే గొప్ప అనుకుంటాం. ఓంకారం గొప్పే డెఫినెట్గా. ఓంకారం ఏం చేస్తుంది? మనం చాంట్ చేస్తుంటే మన కాన్షియస్నెస్ని హయ్యర్ లెవెల్కి చాలా త్వరగా తీసుకువెళుతుంది. ఇది ఒక లిఫ్ట్ లాగా అనుకోండి. మనం ట్వెల్త్ ఫ్లోర్కి వెళ్ళాలి, ఒక బిల్డింగ్లో ట్వెల్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఏం చేస్తాము? లిఫ్ట్లో ఎక్కుతాము. లిఫ్ట్లో ఎక్కి ట్వెల్వ్ నొక్కుతాం కదా. ఆ ట్వెల్వ్ నొక్కాక ట్వెల్త్ ఫ్లోర్ వరకు వెళ్ళాక, ఇంతవరకు నన్ను లిఫ్ట్ తీసుకొచ్చింది, సో నేను లిఫ్ట్లోనే ఉండిపోతాను అంటే మనం బయట వెళ్ళగలుగుతామా? లేదు కదా. దాన్ని కూడా వదిలిపెట్టి, లిఫ్ట్ని వదిలిపెట్టి మనం బయట అడుగు పెడితే అక్కడ మన వాళ్ళ ఇల్లు ఎవరు ఏదైనా ఆఫీసో వెళ్ళాల్సిన ప్లేసు ఉంటుంది, దానికి వెళ్ళగలుగుతాం. అదేవిధంగా మనం ట్విన్ హార్ట్ మెడిటేషన్లో ఓం చాంటింగ్ చేసినప్పుడు రెండు ఓంకారాల మధ్య ఉండే నిశ్శబ్దము, ఆ పాయింట్ ఆఫ్ లైట్ మీద ధ్యానం చేసినప్పుడు మన కాన్షియస్నెస్ రైజ్ అవుతుంది, చేతనత్వం ఎంతో ఎత్తుకి ఎదుగుతుంది. ఆ తర్వాత కంప్లీట్ సైలెన్స్ ఉంటుంది. ఆ టూ మినిట్స్ ఆఫ్ సైలెన్స్, ఆ స్టిల్నెస్ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆ నిశ్చలత, నిశ్శబ్దం, అప్పుడు వినిపించే ప్రతి సౌండ్ కూడా మనల్ని ఇంకా డీపర్ స్టిల్నెస్లోకి తీసుకెళ్తుంది, నిశ్చలతలోకి తీసుకెళ్తుంది. ఆ రెండు నిమిషాల్లో కొంతమందికి కొన్ని రకాల అనుభూతులు కలగచ్చు. బ్రిలియంట్ లైట్ కనిపించవచ్చు, లేకపోతే డార్క్నెస్ కనిపించవచ్చు, కొన్ని రంగులు కనిపించవచ్చు, కొన్ని విజన్స్ కనిపించవచ్చు. ఇది పర్సన్ టు పర్సన్, ప్రతి ఒక్క వ్యక్తికి టైం టు టైం కూడా మారుతూ ఉంటుంది. సో అది మెడిటేషన్ టైం. ఎప్పుడైతే ఆ స్టిల్నెస్లోకి వెళతామో మన ట్వెల్త్ చక్ర కూడా యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మన ఇంట్యూటివ్ ఫ్యాకల్టీ డెవలప్ అవుతుంది. ఇంట్యూటివ్ ఫ్యాకల్టీ అంటే ఏంటి? ఏది చేస్తే కరెక్టో అది వెంటనే తెలుస్తుంది. ఓకే, సో జ్ఞానం, తెలివి, ఇంట్యూషన్ రెండు వేరే వేరే. ఇంటెలిజెన్స్, ఇంట్యూషన్ వేరే. ఇంటెలిజెన్స్ అంటే తెలివి ఉండడం, అందరికీ ఎంతో కొంత తెలివి ఉంటుంది. ఇంట్యూషన్ చాలా సక్సెస్ఫుల్ పీపుల్కి ఉంటుంది. అంటే ఏం చేస్తే క్లిక్ అవుతుంది అన్నది వాళ్ళకి తెలుసు, అది ఇంట్యూషన్. దాని వరకు ఎలా రావాలి అన్నది రివర్స్ ఇంజనీరింగ్, మళ్ళీ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వర్కౌట్ చేసుకుంటూ వస్తారు, అది ఇంట్యూషన్. సో ఇంట్యూషన్ డెవలప్ అవుతుంది. ఇది ఫిజికల్గా. స్పిరిచువల్గా వచ్చినప్పుడు మనం ఓంకారం చాంట్ చేసి ఆ రెండు నిమిషాల స్టిల్నెస్లో ఉన్నప్పుడు, అప్పుడు ఓం లేదు, మాటలు లేవు, మొత్తం ఆ నిశ్చలతలో, నిరాకార నిశ్చలతలో ఉన్నప్పుడు tremendous amounts of divine energy flows down. అనంతమైన దివ్యశక్తి, ప్రేమ, కరుణ ఎన్నో రెట్లుగా మనలోకి ప్రవహిస్తాయి.
ఎంత బ్లెస్ఫుల్గా ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఒకవేళ మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఒక్క క్షణం కళ్ళు తెరిచి మూసుకోవాలి. కళ్ళు తెరిచినప్పుడు చాలా మటుకు ఎనర్జీ వెళ్ళిపోతుంది, ఎక్స్పెల్ అయిపోతుంది. అందుకే వీలైనంత వరకు కళ్ళు మూసుకొనే ఉండండి. కానీ ఇబ్బందిగా ఉంటే మాత్రం దయచేసి ఎలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయొద్దు. కళ్ళు మూసుకో కళ్ళు మూసుకుంటే తలనొప్పిగా ఉంది, ఇబ్బందిగా ఉంది అంటే కాస్త కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసుకోండి. సో ఆ ట్రెమండస్ అమౌంట్స్ ఆఫ్ ఎనర్జీ ఎప్పుడైతే మనలోకి ప్రవహిస్తుందో ఆ తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ శరీరంలోకి మన కాన్షియస్లోకి దిగి వచ్చి చేతులు ఎత్తి ఎక్సెస్ ఎనర్జీని, మనకు వచ్చిన దివ్యశక్తిలో ఎక్స్ట్రా ఎనర్జీ ఏదైతే ఉందో దాన్నంతా ఎవరికి ఇవ్వాలి? మళ్ళీ మనకు కాదు, సమస్త భూమండలాన్ని ఆశీర్వదిస్తాము, మన దేశాన్ని ఆశీర్వదిస్తాము, మన రాష్ట్రాన్ని ఆశీర్వదిస్తాము, మనం ఉంటున్న సిటీని ఆశీర్వదిస్తాము, మనం ఉంటున్న లొకాలిటీని ఆశీర్వదిస్తాము, మన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కలిపి బ్లెస్ చేస్తాము, మన ఫ్యామిలీని, మన ఇంటిని బ్లెస్ చేస్తాము. ఫైనల్గా మనల్ని మనం బ్లెస్ చేసుకుంటాము. ఎందుకండి మనం లాస్ట్కి బ్లెస్ చేసుకోవాలి? ముందర మనం ఇంపార్టెంట్ కదా. అంటే మనకి ఎంత డివైన్ ఎనర్జీ వస్తుంది అంటే ఒక్క మనిషి మీద ఆ ఎనర్జీ పంపిస్తే వాళ్ళు తట్టుకోలేకపోవచ్చు. మనకుండే ఆ ట్రెమండస్ అమౌంట్స్ ఆఫ్ ఎనర్జీ మొత్తం ప్లానెట్ ఎర్త్కి, కంట్రీకి, అన్ని కంట్రీస్కి, ఇంకా ఎక్కడన్నా యుద్ధాలు జరుగుతున్నాయి, ఎక్కడన్నా కరువు కాటకాలు జరుగుతున్నాయి, వాటన్నిటిని బ్లెస్ చేస్తూ అలా మ్యాక్రో నుంచి మైక్రో వరకు తీసుకొచ్చి ఫైనల్గా ఒక వ్యక్తి, ఇంకా మీకు తెలిసి ఎవరినైనా ఎవరికైనా అవసరం ఉంది, health ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, వాళ్ళని కూడా బ్లెస్ చేయండి. అందరినీ బ్లెస్ చేయండి. మీ విషెస్ బ్లెస్ చేసుకోండి. అంత ఎనర్జీ ఉన్నప్పుడు, డివైన్ ఎనర్జీ ఉన్నప్పుడు మీ విషెస్ అవి ఏమైనా ఉంటే కోరికలు బ్లెస్ చేస్తే అవి చాలా త్వరగా మేనిఫెస్ట్ అవుతాయి. మామూలుగా మనం అనుకుంటే మనం బ్లెస్ చేస్తే అది మన శక్తితో అవుతున్నాయి. ఇప్పుడు మనం డివైన్ ఎనర్జీ సహాయంతో బ్లెస్ చేస్తున్నాము. సో అందుకని త్వరగా మేనిఫెస్ట్ అవుతాయి. బ్లెస్సింగ్స్ అంతా పూర్తయ్యాక తర్వాత చేతులు కిందకి దించుతాము. వెన్నెముక చివరి నుంచి, అరికాళ్ళ నుంచి భూమిలోకి రూట్స్ పంపిస్తాము. పెద్ద పెద్ద చెట్లకి ఎలా అయితే రూట్స్ ఉంటాయో, వేళ్ళు ఉంటాయి. వేళ్ళు కట్ చేస్తే ఎంత పెద్ద చెట్టు అయినా పడిపోతుంది కదా. మనం మెడిటేషన్ చేసినప్పుడు ఎంతో ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీని స్థిరంగా నిలిపి ఉంచాలి అంటే రూట్స్ పంపించాలి. మనం గమనిస్తే సాధారణంగా అందరూ అంటూ ఉంటారు, ఎక్కువ పూజలు పునస్కారాలు లేకపోతే ధ్యానాలు చేసే వాళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది అని. ఎందుకు కోపం ఎక్కువ ఉంటుంది?
ఎప్పుడైతే మనం హయ్యర్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ని ఎక్స్పీరియన్స్ చేస్తామో, మన చేతనత్వ విస్తరణ కొంత జరుగుతుందో, మళ్ళీ దిగి రావాలి అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే ఆ బ్లిస్, ఆ ప్రశాంత స్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ దిగి వచ్చి ఇల్లు, సంసారము, ప్రాబ్లమ్స్ వీటన్నిటిని ఫేస్ చేయాలి అంటే కొంచెం ఇరిటేషన్ వస్తుంది. అందుకని చిరాకులు, కోపాలు వస్తాయి. master choa ఏమంటారంటే, మనం స్పిరిచువల్గా ఉన్నాము అంటే మన రెస్పాన్సిబిలిటీస్ వదిలేయడానికి అది ఎక్స్క్యూజ్ కాకూడదు. మనం ఎంత హయ్యర్ లెవెల్కి వెళ్ళినా స్పిరిచువల్గా అంత ఇదిగా, అంత ప్రాక్టికల్గా కూడా ఉండాలి. అందుకని దానికి హెల్ప్ చేసేది రూటింగ్. రూటింగ్ are earthing అంటాం. అంటే అరికాళ్ళ నుంచి వెన్నెముక చివరి నుంచి వేళ్ళు ఒకటిగా వచ్చి స్ప్రెడ్ అవుతూ భూమిలోకి ఇంకా స్ప్రెడ్ అవుతూ ఇంకా స్ప్రెడ్ అవుతూ భూమిని బలంగా పట్టుకుని ఉన్నట్లుగా విజువలైజ్ చేసుకోవాలి. Light roots, roots of light కిందకి పంపిస్తూ ఉండాలి. పది అడుగుల వరకు భూమిలోకి పంపించాలి. రూటింగ్ ఎలా చేయాలి అన్నది ఛానల్లో ఉంది, మీకు సరిగ్గా అర్థం కాకపోతే అదొకసారి చూడండి. సో రూటింగ్ చాలా ఇంపార్టెంట్. రూటింగ్ ఎప్పుడు చేస్తే, రూటింగ్ ఎంత స్ట్రాంగ్గా చేస్తే మన ఎనర్జీస్ అంత బ్యాలెన్స్డ్గా ఉంటాయి, మన health అంత ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనలో అన్ని రకాల నెగిటివ్ ఆలోచనలు, స్ట్రెస్, వరీస్ అన్నీ భూమిలోకి ఫ్లష్ డౌన్ అయిపోతాయి. డివైన్ ఎనర్జీ మనలో స్థిరంగా నిలిచి ఉండడానికి వీలవుతుంది. సో రూటింగ్ అంతా చేశాక అప్పుడు thanks giving చేస్తాము. ఇది twin heart meditation. Twin heart meditation ఎందుకు చేయాలి అంటే, ఫస్ట్ ఫిజికల్గా ఎందుకు చేయాలి? మన హార్ట్, మన బ్రెయిన్ హెల్దీగా ఉండాలి అంటే heart chakra, crown chakra activate చేసుకోవడానికి మన ట్విన్ హార్ట్స్ హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఎమోషనల్గా ఎప్పుడు మనం జంట హృదయాలపై ధ్యానం, మెడిటేషన్ ఆన్ ట్విన్ హార్ట్స్ చేసినప్పుడు ట్రెమండస్ అమౌంట్స్ ఆఫ్ ఎనర్జీ, ఆ బ్రిలియంట్ లైట్ వచ్చినప్పుడు మన ఆరాలో ఉండే, ఆరా అంటే ప్రాణమయ కోశం, మనోమయ కోశంలో ఉండే నెగిటివ్ థాట్స్, అవి స్ట్రెస్ అవ్వచ్చు, కోపం అవ్వచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, వరీస్, యాంగ్జైటీ, ఇలాంటివన్నీ కూడా క్లెన్స్ అయిపోతాయి. చాలా మటుకు క్లెన్స్ అయిపోతాయి. మట్టిలో ఆడుకుని వచ్చి స్నానం చేస్తే ఎంత శుభ్రంగా ఉంటారో పిల్లలు, అలాగే మనం రోజంతా ఎన్నో రకాల ఎమోషన్స్తో చుట్టుముట్టి ఉంటాం. కొన్ని మనవి, కొన్ని బయట వాళ్ళవి. అవన్నీ ఎక్కడికో వెళ్ళిపోవు, మన ఆరాలోనే ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసుకోవాలి అంటే ట్విన్ హార్ట్ మెడిటేషన్ చాలా ఫాస్ట్గా హెల్ప్ చేస్తుంది, చాలా ఈజీగా క్లెన్స్ చేస్తుంది.
ఓకే, ఇది సెకండ్ది. రెగ్యులర్గా మీరు ట్విన్ హార్ట్స్ చేసి చూడండి, కనీసం ఒక టూ వీక్స్ రెగ్యులర్గా చేసి చూడండి, మీలో చేంజ్ మీరే అబ్జర్వ్ చేస్తారు. మన రియాక్షన్, రెస్పాండ్ అయ్యే తీరు మారుతుంది. ప్రతి చిన్నదానికి నెగిటివ్గా రెస్పాండ్ అవ్వము, రియాక్ట్ అవ్వము. కాస్త ఆగి ఆలోచించి కరెక్ట్గా రియాక్ట్ అవ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా మనలో బిహేవియర్ మారుతూ ఉంటుంది. మన చుట్టూ ఉండే వాళ్ళ మీద కూడా మన ఆరా యొక్క ప్రభావం ఉంటుంది. ఇది నెక్స్ట్ అడ్వాంటేజ్. థర్డ్ అడ్వాంటేజ్ ఏంటి? ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేస్తే మనం చాలా చాలా గుడ్ కర్మ జనరేట్ చేసుకుంటాం. ఏంటి గుడ్ కర్మ? మనందరికీ జీవితంలో ఏవో చిన్న పొన్న ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. అది health ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఎందుకు ఉంటున్నాయి అంటే పూర్వజన్మ కర్మల వల్ల. నేను ఈ జన్మలో చాలా మంచిదాన్నండి, నాకే ఎందుకు ఈ కష్టాలు అంటే, ఈ జన్మ ఒక్కటే కాదు, ఇంకా పూర్వజన్మలు చాలా ఉన్నాయి. ఏ జన్మలో ఎవరికి ఎలాంటి బాధ కలిగించామో మనకి తెలీదు. అవన్నీ వడ్డీతో సహా ఎన్నో రెట్లుగా పెరిగి మనకిప్పుడు వస్తున్నాయి. సో దాన్ని మనం ఏం చెయ్యలేము. ఇప్పుడు మనం అప్పు తీర్చాల్సిందే. ఎవరి దగ్గర నుంచో ఏదో తీసుకున్నాము, ఆ అప్పు తీర్చాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. అందుకని మనం బాధపడుతున్నాము, కష్టపడుతున్నాము, ఏదో ఒక రూపంలో మనం ఆ అప్పు తీరుస్తున్నాము. అయితే ఎంత అప్పు ఉందో మనకు తెలియదు. ఫిజికల్ మనీ అనుకోండి, మనకు తెలుసు ఇంత అప్పు ఉంది, ఇంత తీర్చాలి, దానికి ఇంట్రెస్ట్ ఇంత అని తెలుసు. కానీ కర్మపరమైన రుణాలు మనకు ఎంతున్నాయో తెలీదు. మనం చేయాల్సిందల్లా గుడ్ కర్మ డెవలప్ చేసుకోవడమే. గుడ్ కర్మ డెవలప్ చేసుకుంటూ ఉంటే ఎంతో అప్పు మినిమైజ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా వెయ్యి రూపాయలు అప్పున్నాము, మన దగ్గర జేబు ఖాళీ అంటే ఎప్పుడూ టెన్షన్. కాస్త కష్టపడి ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించామనుకోండి, వాళ్ళు ఎప్పుడొచ్చినా పది ఆ వెయ్యి రూపాయలు ఇచ్చేసినా మన దగ్గర చాలా ఉంటుంది, మనకి పెద్ద నొప్పని కూడా అనిపించదు. అదేవిధంగా మనం ఎవరికి ఎంత అప్పున్నామో తెలీదు. మనం చేయగలిగిందల్లా మన గుడ్ కర్మ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడమే. గుడ్ కర్మ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలి అంటే మనం అందరికీ ప్ర బయటకు వెళ్ళి ప్రతి ఒక్కరికి సేవ చేసి సత్కర్మ పెంచుకునే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అందరికీ ఆ రిసోర్సెస్ ఉండవు. ప్రతి ఒక్కళ్ళు బయటకు వెళ్ళి సేవ చేసి మంచి కర్మ పెంచుకోవాలి అనుకుంటే కుదరకపోవచ్చు. సో మన ఇంట్లో మన గదిలో మనం కూర్చుని సమస్త భూమండలాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి ప్రాణిని ఆశీర్వదించడంతో వాళ్ళందరికీ ఆ బ్లెస్సింగ్స్ వెళ్తాయి. మనం ఊరికే చేతులు పెట్టుకుని కూర్చుంటున్నామని అనుకోవద్దు, వాళ్ళందరికీ ఆ బ్లెస్సింగ్స్ వెళ్తాయి. అవన్నీ ఎన్నో రెట్లుగా తిరిగి మనకి మన కుటుంబానికి వస్తాయి. అప్పుడు పెద్ద ప్రాబ్లం రావాల్సింది ఒక చిన్న ప్రాబ్లంగా వచ్చి తప్పిపోతుంది. మనకే తెలియదు మనకిన్ని సమస్యలు వచ్చి తప్పిపోయాయా అని. సో ఇలా ఎంతోమంది ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేసి ఎంతో పెద్ద ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ట్విన్ హార్ట్ మెడిటేషన్ మన నెగిటివ్ కర్మాని మినిమైజ్ చేసి పాజిటివ్ కర్మాని పెంచుతుంది. జస్ట్ మనకే కాదు, మన ఫ్యామిలీ అంతటికీ బెనిఫిట్ ఇస్తుంది. ట్విన్ హార్ట్ మెడిటేషన్ పన్నెండేళ్ల పైన వాళ్ళందరూ చెయ్యొచ్చు. పన్నెండేళ్ళ నుంచి పదహారేళ్ల వరకు వారానికి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ దీనికి ప్రాణిక్ హీలర్ అయ్యి ఉండాలనే రూల్ లేదు, ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేస్తే మన పాస్ట్ని మార్చుకోలేము, కానీ మన ఫ్యూచర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు గుడ్ కర్మ ఉందనుకోండి, మన ఫ్యూచర్ అంతా ప్లెజెంట్గా హాయిగా సాగుతుంది. మనం ఇప్పుడు ఏం చేయకుండా మనల్ని మనం తిట్టుకుంటూ లేకపోతే వేరే వాళ్ళని తిట్టుకుంటూ ఉంటే ఇప్పుడు బాధలు పడుతూ ఉంటాము, తర్వాత కూడా ఇవే కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో జంట హృదయాలపై ధ్యానం మనకి health వైజ్ ఎఫెక్ట్ మంచి బెనిఫిట్స్ ఇస్తుంది, ఎమోషనల్ వైజ్ బెనిఫిట్ ఇస్తుంది, కర్మ పరంగా కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. ఇది కాకుండా మనకి మన పేరెంట్స్ పట్ల రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా? ఉంటుంది కదా డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు మనకి జన్మనిచ్చారు, చదువు చెప్పించారు, ఇంత పెద్దవాళ్ళని చేశారు. సో వాళ్ళకి మనం జీవితాంతం రుణపడి ఉంటాము. మరి what about mother earth, భూమాత సంగతి ఏంటి? మనం పుట్టినప్పటి నుంచి చనిపోయాక కూడా మన మనల్ని భరిస్తుంది భూమాత. సో మదర్ ఎర్త్ పట్ల కూడా మనందరికీ బాధ్యత ఉంది. సో భూమాతకి మనం రుణం తీర్చుకునే అవకాశం కల్పించేది మెడిటేషన్ ఆన్ ట్విన్ హార్ట్స్. భూమి జస్ట్ ఒక రాయో రప్పో కాదు, it's a living planet. దానికి కూడా ఎనర్జీ ఉంది, దానికి కూడా ఆరా ఉంది, అది కూడా వీక్ అవుతుంది. అందుకే ఎంతోమంది వైట్ బ్రదర్హుడ్ అంటే భూమండలం సురక్షితంగా ఉండడానికి కృషి చేస్తున్న ఋషులు, మహాత్ములు దృశ్య అదృశ్య రూపంలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ భూమాతని ఆశీర్వదిస్తూ ఉన్నారు, హీల్ చేస్తూ ఉన్నారు రకరకాల లెవెల్స్లో, రకరకాల పద్ధతుల్లో. సో వాళ్ళందరూ అలా అంతలాగా వర్క్ చేయబట్టి, పని చేయబట్టే భూమండలం ఇంతవరకు హెల్దీగా ఉంది. మనందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాము. సో ఇంకా ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా భూమి చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మన వంతు బాధ్యతగా మనం రోజు భూమాతని ఆశీర్వదించాలి. ఇది జంట హృదయాలపై ధ్యానం ఎందుకు చేయాలి, చేస్తే ఏంటి అన్నదానికి వివరణ. యాక్చువల్ ప్రాసెస్ మెడిటేషన్ ప్రొసీజర్ మీకు ఇంకో వీడియోలో ఉంది, అది ఫాలో అవ్వండి. మెడిటేషన్ ముందర తప్పకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఎక్సర్సైజ్ ముందర చేయాలి, తర్వాత చేయాలి. ఈ మెడిటేషన్ చెయ్యకూడని వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఎవరు అంటే చిన్న పిల్లలు చేయకూడదు, ఎందుకంటే అంత ఎనర్జీ వాళ్ళు తట్టుకోలేరు. అలాగే glaucoma, kidney problems, high B P, కంట్రోల్లో లేని బీపీ ఉన్న వాళ్ళు కూడా ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేయకూడదు. సో ఇంకా కొన్ని ఇతర రీజన్స్ ఉన్నాయి, లుకేమియా, ఇంకేదన్నా సివియర్ ఎస్టీడీస్ ఉన్నవాళ్ళు ఈ ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేయడానికి అవ్వదు. ఆ డివైన్ ఎనర్జీ ఎక్కువ అయిపోతుంది, వాళ్ళు తట్టుకోలేరు. ఆ ప్రాబ్లమ్స్ ఏవీ లేవు అంటే చక్కగా చేయండి. రోజుకు ఒక ఇరవై నిమిషాలు జంట హృదయాలపై ధ్యానం చేయండి. అన్ని విధాలుగా మిమ్మల్ని, మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోండి. Thank you. నమస్తే.